ఈ థర్స్డే మన టిప్, పాలు ఇంకొంచెం గ్యాప్లో తాగండి, ఇంకా టేస్ట్గా ఉంటాయి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, రీసెంట్గా మనం ఒక వీడియో చేసాము, మన కస్టమర్స్ అందరూ పాలు తీసుకెళ్ళిన తర్వాత ఇంట్లో ఎలా వాడుతున్నారు అని. సో ఆ వీడియో చేసిన తర్వాత ఈ టాపిక్ని ఒకసారి మనం చెప్పాలనుకున్నాం. Like ఏంటి అంటే, చాలామంది పాలు తీసుకెళ్ళి మరగబెట్టి రాత్రి పడుకునే ముందు ఇస్తున్నామని చెప్పారు. మరగబెడితే ప్యాశ్చరైజేషన్ కంప్లీట్ అయినట్టు కాదండి. సిన్స్ మనది రా మిల్క్ కాబట్టి కంప్లీట్ ప్యాశ్చరైజేషన్ ఏంటి అంటే, మరగబెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో 4 డిగ్రీస్ టెంపరేచర్లో ఉంచాలి. సో 65 డిగ్రీస్ టెంపరేచర్లో 15 minutes to 30 minutes ఎట్లా అయితే పెడతామో, 4 డిగ్రీస్ టెంపరేచర్లో ఫ్రిడ్జ్లో కూడా 15 to 30 minutes మనం మినిమం వదిలేసేయాలి పాలు. సో ప్యాశ్చరైజేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసి ఈవినింగ్ పూట పిల్లలకి ఇవ్వాలనుకున్న వాళ్ళు మార్నింగ్ పూట తీసుకోండి, మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు ఇవ్వాలనుకున్న వాళ్ళు ముందు రోజు ఈవినింగ్ తీసుకోండి. అండ్ అలా తీసుకుని గ్యాప్ తర్వాత తాగితే టేస్ట్గా ఉంటుంది కూడా. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching Frames and Farms. ఈ కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join the community, let's grow together. Thank you.